Hi friends, welcome to our channel. దేశమంతా ఇప్పుడు పూరీ జగన్నాథ్ రత్న భాండార్ అంశం మీద చర్చ జరుగుతుంది. ఈ భాండాగారం తెరుచుకుంటుందా తెరవదా, అందులో ఉన్న రత్న ఆభరణాలు బయటికి తీస్తారా తీరా అనేది ఒక చర్చగా జరుగుతుంది. ఈ పూరీ జగన్నాథ్ రథాలయంలో దాదాపుగా నలభై సంవత్సరాల క్రితం ఆ భాండాగారాన్ని తెరిచారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని రిపేర్ చేయడం కోసం ఈ రోజున దాన్ని తెరిచే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ రత్న భాండాగారం అనేది అసలు ఏంటో విషయం, కథ కమ్మ విషయం ఏంటి, దాని గురించి ఒక చిన్న మనం చెప్పుకుందాం. ఈ రత్న భాండార్ అనేది జగన్మోహన ఆలయం అంటే అసెంబ్లీ హాల్ ఉత్తర భాగంలో ఉన్న విలువైన సంపద కేంద్రం అన్నమాట ఇది. దీన్ని రత్న భాండాగారాన్ని పిలుస్తారు. ఇది అనేక శతాబ్దాలుగా మాజీ రాజులు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు సమర్పించిన దేవతలైన లార్డ్ జగన్నాథ్, లార్డ్ బలభద్ర మరియు సుభద్ర దేవతలకు సంబంధించిన అమూల్యమైన ఆభరణాలు అందులో ఉన్నాయని చెప్తారు. పూరీ జగన్నాథ్ ఆలయం చట్టం నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రకారం సృష్టించబడిన హక్కులు, రికార్డులు స్వామి జగన్నాథ్ చెందిన విలువైన నగలు మరియు వివిధ రకాల ఆభరణాల జాబితాను కలిగి ఉన్నాయి ఈ భాండాగారంలో. ఇది గత నలభై ఆరు సంవత్సరాలుగా మూసి ఉంచబడింది. బాహ్య భాండాగారం అలాగే లోపలి గదిని బిఠార్ భండార్ అని రెండు గదులను కలిగి ఉంది. చివరిగా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తయారు చేసిన జాబితా ప్రకారము రత్న భాండారులో మొత్తము నూట ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది కిలోల బంగారం మరియు రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఐదు మూడు కిలోల వెండి ఉన్నట్లు తెలుస్తోంది. Archaeological Survey of India A S I ఈ ఆలయ సంరక్షణగా ఉంది మరియు రెండు వేల ఎనిమిదిలో రత్న భాండాగార యొక్క నిర్మాణ పరిశీలనను ఈ సంస్థ నిర్వహించింది. కానీ లోపలి గదికి ప్రవేశించలేకపోయింది. జగన్నాథ దేవాలయం గురించి చాలామందికి అనేక అభిప్రాయాలు, అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. అసలు ఏంటో తెలుసుకోవాలని కూడా ఉంటుంది. అయితే ముఖ్యమైన వాస్తవాలు ఏంటంటే పూరీ జగన్నాథ ఆలయము ఒడిశా రాష్ట్రంలో ఉంది. భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన నాలుగు హిందూ పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. పూరీ జగన్నాథు, రామేశ్వరము, ద్వారకా, బద్రీనాథ్ ఆలయాలు. వీటిని చార్ధామ్ అని పిలుస్తారు. పూరీ జగన్నాథ ఆలయము విష్ణు యొక్క అవతారంగా ప్రజలు నమ్ముతారు. జగన్నాథుని అన్న బలభద్ర మరియు సోదరి సుభద్ర ఈ ఆలయాన్ని వైట్ పగోడా అని పిలుస్తారు. మరియు ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన నాలుగు తీర్థయాత్రల్లో ఇదొకటి. అది ఒడిశా యొక్క గోల్డెన్ ట్రయాంగిల్లో ఒక భాగంగా మనకి కనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో మూడు ప్రధాన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఇతర రెండు గమ్యస్థానాల్లో ఒకటి భువనేశ్వర్ దేవాలయము, అలాగే కోనార్క సూర్య సూర్య దేవాలయం. ఈ మూడు ఈ రాష్ట్రంలో త్రికోణం ఆకారంలో ఆ భౌగోళికంగా మనకి కనిపిస్తాయి ఫ్రెండ్స్. మరి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఈ భండాగారాన్ని తెరిచి అందులో ఉన్న ఆభరణాలను లెక్కించారట. అప్పుడు దాదాపుగా డెబ్బై రోజులు సమయం పట్టిందంట. అయినా అయితే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి లేకపోతే ఒక ఐదో ఒకసారి గదిని తెరిచి అందులో నగలను ఆభరణాలు లెక్కించేవారట. చివరిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తెరిచినప్పుడు కొన్నింటిని వదిలేయడంతో లెక్కలో గందరగోళం ఏర్పడిందని, అందుకే దీని గురించి నిజ నిజం తెలుసుకోవడం కోసం కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో ఈ రోజున ఈ రత్న భండాగారాన్ని తెరచడానికి హైకోర్టు ఆదేశించింది. ఇది ఫ్రెండ్స్, మరి ఈ రత్న భండాగారం గురించి సంక్షిప్తంగా మీకు తెలియజెప్పడానికి ప్రయత్నం చేశాను. ఇందులో నేను తప్పులు ఉంటే కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe channel. Bye bye. జై హింద్.